అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajeshwar Koppula. Welcome to our channel Sai-Nidhi Research. మానవులలో సంభవించే జన్యుపరమైన మరియు క్రోమోజోమ్ రుగ్మతలను, జీన్ క్రోమోసోమల్ డిసార్డర్స్, అర్థం చేసుకోవడానికి ఈ ఛానల్ ప్రత్యేకంగా రూపొందించబడింది. మరియు వివిధ జన్యుపరమైన వ్యాధులను, జెనెటిక్ డిజీజెస్, తెలుసుకోవడానికి అందుబాటులో ఉన్న వివిధ రోగనిర్ధారణ పరీక్షలను, జెనెటిక్ టెస్ట్స్, కూడా వివరించడం జరుగుతుంది. ముందు వీడియోలో డిస్కస్ చేసినటువంటి సంతానం లేని పురుషులలో జన్యు పరీక్షలు అనే టాపిక్లో infertility లేదా సంతానలేమి అంటే ఏమిటి? ఏ విధమైన సమస్యల వలన పురుషులలో సంతానం కలగకుండా పోతుంది? ఈ సమస్యలకు క్రోమోజోమ్ మరియు జన్యు లోపాలు ఎలా కారణమవుతున్నాయి? వీటిని ఏ రకమైన పరీక్షల ద్వారా కనుగొనవచ్చును? అలాగే ఎవరైతే సహజంగా సంతానం కలగని వారు ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పెర్మ్ ఇంజెక్షన్ ఐసిఎస్ఐ లేదా ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ఐవిఎఫ్ ద్వారా సంతానం పొందాలనుకున్నప్పుడు ఈ విధానాలు విజయవంతం అవ్వడానికి ఆ దంపతుల్లోని పురుషుడు ముందుగానే ఏ రకమైన జన్యు పరీక్షలు చేసుకోవాలి మరియు ఇన్ఫెర్టిలిటీకి కారణమైన జన్యు కారకాలను కనుక మనం ముందుగానే గుర్తించినట్లయితే ఏ విధమైన శారీరక లేదా మానసిక లోపాలు లేకుండా సంతానం పొందే అవకాశం దంపతులకు ఉంటుంది అనే అంశాల గురించి క్లియర్గా వివరించబడింది. ఈ రోజు మనం ఎవరైనా దంపతులకు సంతానం కలగకపోవడానికి కారణమైనటువంటి స్త్రీలలో ఏ విధమైనటువంటి క్రోమోజోమ్ మరియు జన్యు పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే అంశం గురించి చర్చించబోతున్నాం. స్త్రీలలో సంతానలేమి female infertility మాలిక్యులర్ బయాలజీలోని టెక్నిక్స్ ను ఉపయోగించి చాలా పరిశోధనలలో స్త్రీలలో సంతానం కలగకపోవడానికి గల కారణమైన జన్యువుల మ్యూటేషన్లను కనుగొనడం జరిగింది. క్రోమోజోమల్ లోపాలే కాకుండా ఆడవారిలో హైపోథాలమిక్ పిట్యూటరీ ఓవేరియన్ ఆక్సిస్ లేదా గోనాడల్ అండ్ అడ్రినల్ స్టిరాయిడ్ బయోసింథెసిస్ల యొక్క వివిధ స్థాయిలలో జరిగే జన్యువుల లోపాల వలన లైంగిక పరిపక్వత లేదా రీప్రొడక్షన్, పునరుత్పత్తి పనితీరులో అసాధారణమైన మార్పులు కూడా కలుగుతాయి. అంతేకాకుండా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ జన్యువులలో లోపాల వలన కూడా పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ పిసిఓఎస్ లేదా ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ వంటి అసాధారణతలు సంభవిస్తాయి. సంతానం కలగని స్త్రీలలో జన్యు లోపాలను కనుగొనేందుకు వివిధ రకాలైన జన్యు పరీక్షలు అందుబాటులో ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి క్రింద తెలుపబడ్డాయి. ఒకటి కారియోటైపింగ్ టెస్ట్, రెండు ఫ్రెజైల్ ఎక్స్ సిండ్రోమ్ టెస్ట్, మూడు కేఏఎల్ వన్ జన్యు మ్యూటేషన్ టెస్ట్, నాలుగు సిఎఫ్టిఆర్ జన్యు పరీక్ష. ఇందులో మొదటగా కారియోటైపింగ్ పరీక్ష గురించి మనం తెలుసుకుందాము. సంతానం కోసం ప్రయత్నించే దంపతుల్లో పురుషుల్లో లాగే స్త్రీలలో కూడా క్రోమోజోముల యొక్క నిర్మాణ సంబంధ మరియు క్రోమోజోముల యొక్క సంఖ్యలో హెచ్చు తగ్గులకు సంబంధించిన లోపాలను కనుగొనేందుకు ఈ కారియోటైపింగ్ టెస్ట్ను ఉపయోగిస్తారు. స్త్రీలలో వివిధ రకాలైనటువంటి ఆటోసోమల్ స్ట్రక్చరల్ లోపాలు అధిక సంఖ్యలో కనుగొనబడ్డాయి. అందులో ముఖ్యంగా టర్నర్ సిండ్రోమ్ అనేది అతి సాధారణమైనది. వివిధ రకాల పరిశోధనలలో తెలిపిన ఫలితాల ఆధారంగా తెలిసింది ఏమిటంటే సంతానం లేక బాధపడే దంపతుల్లో ఐదు శాతం మహిళా భాగస్వామిలో క్రోమోజోమ్ లోపాలు ఉన్నట్లు కనుగొనబడింది.
క్రోమోజోమ్ లోపాలు కలిగి ఉండి సంతానం కలగకపోవడం వల్ల ఎవరైతే అసిస్టెడ్ రిప్రొడక్షన్ టెక్నిక్స్ ఏఆర్టీ అయినటువంటి ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పెర్మ్ ఇంజెక్షన్ ఐసిఎస్ఐ లేదా ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ఐవీఎఫ్ ద్వారా సంతానం పొందాలనుకునే దంపతుల్లోని రెండు పాయింట్ ఎనిమిది శాతం మహిళా భాగస్వాములలో సెక్స్ క్రోమోజోమ్ లోపాలను కలిగి ఉంటారు. అలాగే రెండు పాయింట్ ఒకటి శాతం మహిళా భాగస్వాములలో స్ట్రక్చరల్ ఆటోసోమల్ లోపాలు కలిగి ఉంటారు. సెక్స్ క్రోమోజోమ్ లోపాలను కలిగి ఉండే స్త్రీలను ఒకసారి పరిశీలించినట్లయితే వారు శారీరకంగా తేడాలను కలిగి ఉండి బాహ్య మరియు అంతర్గత జననేంద్రియాలు రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ల నిర్మాణంలో లోపాలను గమనించవచ్చు. అదేవిధంగా ఈ క్రోమోజోమ్ లోపాలు కలిగిన స్త్రీలలో ప్రైమరీ ఓవేరియన్ డిస్ఫంక్షన్, అండాలు సరిగా పనిచేయకపోవడం, నెలసరి పీరియడ్స్ సరిగా రాకపోవడం, అలాగే యుక్త వయస్సులో బహిష్టు కాకపోవడం లాంటివి జరుగుతాయి. ఉదాహరణకు స్త్రీలలో దాదాపు ముప్పై శాతం వరకు నెలసరి పీరియడ్స్ రాకపోవడం టర్నర్ సిండ్రోమ్ వల్లనే జరుగుతుంది. దీనితో పాటు ఆటోసోమల్ స్ట్రక్చరల్ లోపాలు కూడా ప్రెగ్నెన్సీ అయినా మొదట్లోనే గర్భస్రావం, అబార్షన్ జరగడానికి దోహదం చేస్తాయి. నలభై ఏడు ఎక్స్ఎక్స్ఎక్స్ లోపం కూడా తెలియకుండానే సంతానం కలగకపోవడానికి కారణమవుతుంది. చాలామంది స్త్రీలలో ఈ టర్నర్ సిండ్రోమ్ లాంటి క్రోమోజోమ్ లోపాలను కనిపెట్టడం వల్ల సహజంగా సంతానం పొందలేనప్పటికీ వారు ఆ లోపానికి తగ్గట్లుగా ముందు జాగ్రత్తలు తీసుకుని ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పెర్మ్ ఇంజెక్షన్ ఐసిఎస్ఐ లేదా ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ఐవీఎఫ్ ద్వారా సంతానం పొందే అవకాశం ఉంటుంది. ఈ కారియోటైపింగ్ టెస్ట్ విధానం ముందు వీడియోలో డిస్కస్ చేసినటువంటి సంతానం లేని పురుషులలో జన్యు పరీక్షలు అనే టాపిక్లో వివరించబడింది. Fragile X syndrome test. ఈ సిండ్రోమ్ కి సంబంధించిన ఎఫ్ఎంఆర్ వన్ జన్యువు ఎక్స్ క్రోమోజోమ్ యొక్క లాంగ్ ఆర్మ్ పై ఇరవై ఏడు మూడవ స్థానంలో ఉంటుంది. ఎఫ్ఎంఆర్ జన్యువులో జరిగే మ్యూటేషన్ వలన ఎక్సాన్ ఒకటిపై సీజీజీ రిపీట్లు సాధారణంగా కంటే ఎక్కువగా ఉండడం వల్ల ఫ్రజైల్ ఎక్స్ సిండ్రోమ్ వస్తుంది. ఈ వ్యాధి ముఖ్యంగా మెంటల్ రిటార్డేషన్, మానసిక రుగ్మతను కలిగిస్తుంది. సాధారణమైన జనాభాలో ఈ సీజీజీ రిపీట్స్ యాభై కన్నా తక్కువగా ఉంటాయి. కానీ ఈ మ్యూటేషన్ జరిగిన వ్యక్తులలో సుమారు రెండు వందలు వరకు ఉంటాయి. ఎవరైతే మహిళల్లో యాభై నుండి రెండు వందలు రిపీట్స్ ఉంటాయో వారు శారీరకంగా సాధారణంగా ఉన్నప్పటికీ వారిలో పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ పిసిఓఎస్ లేదా ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ సమస్యలు ఉంటాయి. ఉదాహరణకు సుమారు పదిహేను నుండి ఇరవై ఐదు శాతం మహిళలు ప్రీమ్యూటేటెడ్ జన్యు స్థితి వల్ల ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ సమస్యలను కలిగి ఉన్నట్లయితే ఇందులో ఆరు పాయింట్ ఐదు శాతం ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ లోపం కలిగిన మహిళలు ఎఫ్ఆర్ఏఎక్స్ఏ మ్యూటేషన్లను కలిగి ఉంటారు. ఎవరికైతే ఈ ప్రీమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ లోపం సంభవిస్తుందో వారు తరచుగా అలిగో ఆమెనోరియాతో బాధపడతారు. అలాగే వీరిలో గొనడోట్రోఫిన్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. దీనితో పాటు ఈ ప్రీ ఎఫ్ఆర్ఏఎక్స్ఏ మ్యూటేషన్ వలన ఐవీఎఫ్ పద్ధతిలో అండాలు చాలా తక్కువగా రెస్పాన్స్ అవుతాయి. కాబట్టి సంతానం కొరకు ప్రయత్నించే దంపతుల్లో ఒకవేళ స్త్రీ భాగస్వామికి ఫ్రజైల్ ఎక్స్ సిండ్రోమ్ ఉన్నట్లయితే వారు ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ఐవీఎఫ్ ద్వారా సంతానం పొందే ముందు ఈ జన్యు లోపాలను తెలుసుకోవడం వలన ఎంతవరకు ఐవీఎఫ్ విజయవంతమవుతుందో తెలుసుకోవచ్చు. ఎఫ్ఎంఆర్ వన్ జన్యు పరీక్ష విధానంలో చేతిలోని వీన్స్ నుండి రక్తాన్ని సేకరించి దాని నుండి డిఎన్ఏను సేకరించి డైరెక్ట్ జీన్ అనాలిసిస్ టెక్నిక్ల ద్వారా వివిధ రకాల ప్రైమర్లను ఉపయోగించి వ్యాధికారక మ్యూటేషన్లను కనుగొనడం జరుగుతుంది.
కేఏఎల్ వన్ జన్యు పరీక్ష. కేఏఎల్ఎల్ వన్ జన్యువులో జరిగే మ్యూటేషన్ల వలన ఏర్పడే స్థితిని కాల్మాన్ సిండ్రోమ్ అంటారు. ఇది అరుదుగా సంభవిస్తుంది. ఈ కేఏఎల్ఎల్ వన్ జన్యు మ్యూటేషన్ వలన మహిళల్లో నెలసరి సరిగా రాకపోవడం, హైపర్ గొనడోట్రోపిజం మరియు అనోస్మియా లాంటి దుష్ప్రభావాలు కనిపిస్తాయి. అంతేకాకుండా దీనివల్ల గర్భాశయ సంబంధిత లోపాలు అధికంగా సంభవిస్తాయి. ఒకవేళ ఎవరైనా మహిళ ఈ కేఏఎల్ వన్ జన్యు మ్యూటేషన్లలో హోమోజైగస్ స్థితి ఉన్నట్లయితే వారిలో ఈ సిండ్రోమ్ ప్రభావం అధికంగా ఉంటుంది. కానీ హెటెరోజైగస్ స్థితి కలిగి ఉన్న మహిళల్లో దీని యొక్క ప్రభావం అంతగా కనబడదు. అందువల్ల సంతానం కోసం ప్రయత్నించే దంపతుల్లో మహిళా భాగస్వామికి ఈ జన్యు పరీక్ష వలన భవిష్యత్తు ప్రెగ్నెన్సీకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేయడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎఫ్ఎంఆర్ వన్ జన్యు పరీక్షలో లాగే కేఏఎల్ వన్ జన్యు పరీక్ష విధానంలో కూడా చేతిలోని వీన్స్ నుండి రక్తాన్ని సేకరించి దాని నుండి డిఎన్ఏను సేకరించి డైరెక్ట్ జీన్ అనాలిసిస్ టెక్నిక్ల ద్వారా వివిధ రకాల ప్రైమర్లను ఉపయోగించి వ్యాధికారక మ్యూటేషన్లను కనుగొనడం జరుగుతుంది. సిఎఫ్టిఆర్ జన్యు పరీక్ష. ఇంతకు ముందు చేసిన పరిశోధనలు సిఎఫ్టిఆర్ జన్యు లోపాలు స్త్రీల యొక్క గర్భాశయంలో విస్కాసిటీకి కారణమవుతాయని, తద్వారా శుక్రకణ కదలికకు అడ్డంకిని సృష్టిస్తుంది. అందువల్ల సహజంగా సంతానం కలగకపోవడానికి కారణం అవుతుందని నిరూపించబడింది. సిస్టిక్ ఫైబ్రోసిస్ ఎండోక్రైన్ యొక్క పనితీరులో కూడా అసాధారణతలను కలిగిస్తుందని కనుగొనబడింది. ఒకవేళ ఏ స్త్రీ అయినా సిఎఫ్టిఆర్ జన్యు మ్యూటేషన్లు కలిగి ఉన్నట్లయితే సంతానం కలగకపోవడంపై పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. అందువల్ల ఇటువంటి పరిస్థితుల్లో ఆ దంపతులు సంతానం కోసం ఐవీఎఫ్ లేదా ఐసిఎస్ఐ విధానాలను అనుసరించినప్పుడు ఈ లోపం పుట్టబోయే పిల్లలలో ఎంతవరకు వచ్చే అవకాశం ఉందో తెలుసుకోవడానికి ప్రీఇంప్లాంటేషన్ డయాగ్నోసిస్ తప్పక చేసుకోవాల్సి వస్తుంది. సిఎఫ్టిఆర్ జన్యు మ్యుటేషన్ల యొక్క తీవ్రత పురుషులలో ఉన్నంతగా స్త్రీలలో లేకపోయినప్పటికీ స్త్రీలలో సంతానలేమి infertility లో కీలక పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఈ సిఎఫ్టిఆర్ జన్యు లోపం ఉన్న స్త్రీల శరీరంలో న్యూట్రిషన్ సరిగా లేకపోవడం, తక్కువగా బరువును కలిగి ఉండడం మరియు లంగ్స్ సరిగా పనిచేయకపోవడం లాంటి వలన స్త్రీలలో శారీరక ఎదుగుదల తక్కువగా ఉండి వారి యొక్క అండం ఎదుగుదలలో లోపం ఏర్పడుతుంది. తద్వారా వారికి సంతానం కలిగే అవకాశం తగ్గుతూ ఉంటుంది. ఈ సిఎఫ్టిఆర్ జన్యు పరీక్ష విధానం ముందు వీడియోలో డిస్కస్ చేసినటువంటి సంతానం లేని పురుషులలో జన్యు పరీక్షలు అనే టాపిక్లో వివరించబడింది. సంతానం లేని చాలామంది దంపతులకు జన్యు పరీక్షల గురించి సరైన అవగాహన లేకపోవడం వలన వారికి సంతానం కాకపోవడానికి ఖచ్చితమైన కారణాలు తెలియక డిప్రెషన్ గురి అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వారికి ఈ టాపిక్ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ముందుగా సంతానలేమి infertility కి గల కారణాన్ని తెలుసుకుని దానిని సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే తప్పకుండా సంతానం పొందడానికి ఆస్కారం ఉంది. మీరందరూ ఎవరైనా దంపతులకు సంతానం కలగకపోవడానికి కారణమైనటువంటి స్త్రీలలో ఏ విధమైనటువంటి క్రోమోజోమ్ మరియు జన్యు పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే అంశాన్ని అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను.
ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని మరియు ప్రశ్నలను క్రింద కామెంట్ బాక్స్లో పంపండి. జెనెటిక్ కౌన్సెలింగ్ మరియు జన్యు పరీక్షకు సంబంధించి ఏవైనా సలహాలు మరియు సహాయం కోసం doctor Rajeshwar Koppula PhD medical genetics ని సంప్రదించండి. దయచేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. మనం మళ్ళీ మరో ముఖ్యమైన టాపిక్లో కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ ధన్యవాదాలు. మా వద్ద అందుబాటులో ఉండే జన్యు పరీక్షలు: క్రోమోజోమ్ పరీక్షలు, సంతానలేమి, infertility, గర్భస్రావం, అబార్షన్స్, ప్రినేటల్ స్క్రీనింగ్, డయాబెటీస్, రొమ్ము క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, పీసీఓడి, పీసీఓఎస్, నెలసరి రాకపోవడం, బ్రెయిన్ స్ట్రోక్, గుండె నొప్పి, thalassemia, sickle cell anaemia, D M D. జన్యు పరీక్షలకు సంబంధించి ఏమైనా సందేహాలకై సంప్రదించండి.